నిజంగా ఈరోజు
రాము
రామన్న ఒక ఐదు నిమిషాలు
ప్రసాదం ప్రసాదం ఇష్టం.
చివరికి చివరికి చెప్పు.
ఈరోజు
స్వామి నైవేద్యం పెట్టుకుంటు
ఈరోజు మన చాగలమర్రిలో ఈ కార్యక్రమం చాలామంది అన్నారు, ఆదివారం రోజు జరిగి ఉంటే బాగుండేది, మనందరం కలిసేవాళ్ళం, వ్యాపారస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, మిగతా రకరకాల పనులు చేసే వాళ్ళు ఉన్నారు. వారందరికీ మనం ఈరోజు బెడ్ ఈ కార్యక్రమం నిర్వహించడం వల్ల అందరూ అందుబాటులోకి రారు, అందరికీ అవకాశం ఉండదు అని అన్నారు. వాస్తవంగా ఈ సందర్భంగా అందరి మనసులోని మాటను మీకు తెలియజేస్తున్నాం సార్. ఒకరోజు ఏదైనా ఒక ఆదివారం రోజు మీరు మాకు ఒక అవకాశం ఇస్తే, అంటే తదుపరి ఇంకో నెలకు కానీ, రెండు నెలలకు కానీ, మూడు నెలలకు కానీ,
ఆ రోజు రావణాసురుడు సభా మండపంలో చెప్పాడు. ఏం చెప్పాడు? నన్ను మించిన వాళ్ళు ఉన్నారయ్యా అన్నాడు. ఆ రోజు నాడు అంగదుడిని రావణ నువ్వే గొప్ప అంటే అంగదుడు ఏమన్నాడు? నేను కాదు, నన్ను మించిన వాళ్ళు ఉన్నారు కనుక ఆదివారం నాడు మీరు పెట్టే మీటింగ్కి నన్ను మించిన వాళ్ళు వస్తారు. రైట్.
ఓకే, సంతోషం. కాబట్టి ఇంకొకసారి మన సమరసత సేవ ఆధ్వర్యంలో ఇందాక సార్ ఎన్ని మాటలు చెప్పారు ప్రతి ఒక్కరు మనం విన్నాం. ఇక్కడ ఎదుటి వారిని దూషించలేదు, ఎదుటి వారిని తిట్టలేదు, ఇంకొకరిని కించపరచలేదు. మనల్ని మనం కాపాడుకుందాం, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం అనేది ఒక్కటి మాత్రమే సార్ చెప్పారు. ఈరోజు సమరసత సేవ కూడా సమరసత సేవ కార్యకర్తలమైన మేము ఈ సభావర్గంగా పెద్దల సమక్షం కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏ కార్యక్రమమైనా అందరికీ సమ్మతించదగ్గ కార్యక్రమం, అందరికీ మంచి అనిపించే కార్యక్రమం, ధర్మం అనే కార్యక్రమం. ఈ కార్య ఈ సమరసత సేవ తరఫున ఎంతోమంది యువకులు, పెద్దలు, ఉద్యోగస్తులు అందరూ కూడా చాలా రకాల సర్వీస్ మాకు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరి తరఫున ఈ రామలింగేశ్వర స్వామి దేవస్థానం తరఫున ఇక్కడ ఉండి మేము ప్రమాణ పూర్తిగా చెప్తా ఉన్నాం, ఏమి చేసినా ధర్మం ఉంటేనే చేస్తాం, ఒకరిని విమర్శించాం, మాకు ఒకరితో పని లేదు, రాజకీయాలు అవసరం లేదు సమరసత సేవకి, కులాలు మతాలు అవసరం లేదు. సార్ ఒక్కటే చెప్పారు పెద్దలు, భారతదేశం హిందూ దేశం, ఈ హిందూ దేశాన్ని మనం అందరం సోదరభావంతో ఉంటాం. మీరిచ్చిన అమూల్యమైన సందేహాన్ని కూడా మేము మా చాగలమర్రి మండలంలో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇంకో విషయం, ప్రతి హిందువు నా బంధువు అని ఒక చిన్న పోస్టర్ను మనం కొన్ని చోట్ల చూసాం. అలాగే నా దేవాలయాన్ని నేను కాపాడుకుంటామని నా అంటే జనరల్గా పర్సనల్ ఒక చిన్న విషయం చెప్తా. నా నేను హిందువును, నా దేవాలయాన్ని నేను కాపాడుకోవడం నా బాధ్యత అని ఫేస్బుక్ ప్రొఫైల్లో నేను దాన్ని యాడ్ చేశాను. కొంతమంది నాకు ఫోన్ చేసి అడిగినారు, అంటే నాకు ముస్లిం మిత్రులు ఉన్నారు, ఇంకా మిగతా క్రిస్టియన్స్లో ఉన్నారు. ఈ సందర్భంగా మేము ధర్మం గురించే మాట్లాడుతున్నాము కాబట్టి ధర్మ సందేహంగా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒకరికి మేము శత్రువులం కాదు, ఒకరికి మేము కించపరచము, ఒకరికి మేము మా వల్ల అన్యాయం జరగదు. హిందూ ధర్మం చెప్పేది ఏది మంది, ఏదైతే ధర్మమో ఏదైతే మంచో అటువంటి దాన్ని చేయమని చెప్తుంది. కాబట్టి మేము చాగలమర్రిలో కొన్ని సేవా కార్యక్రమాలు చేశాం. కాయగూరలు పంపడం కానీ, మాస్కులు కానీ, లేకుంటే మన దేశం కోసం పోరాడి అసురులు ఇదైన సైనికుల కోసం ర్యాలీలు నిర్వహించాం.
అనేది లోపల గర్భగుడిలోనే ఉంది.
ఇవన్నీ ఏది ఒకరిని ఎక్కువ చేసి సమరసత సేవ అంటే అందరినీ సమానంగా చూడడమే సమరసత సేవ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని, ఆ ఆశయాన్ని నూటికి నూరు రూపాయలు మేము పాటిస్తాం పాటిస్తాం. కొంతమంది నాకు ఫోన్ చేసి అడిగారు, అన్న నువ్వు హిందువులు, నువ్వు హిందువుగా ఉన్నావు, నీకు అందరూ ఉన్నారు, నీ నీతో పాటు వాళ్ళకి నువ్వు హిందువులో బీజేపీ పార్టీనా, లేదంటే నువ్వు ఆర్ఎస్ఎస్లో ఉన్నావా, ఇంకోటి ఉన్నావా అని కొంతమంది నాకు ముస్లిం అంటే జరిగిన కార్య విషయం తెలియజేస్తా ఉన్నా అడిగినారు. అడిగితే నేను ఒకటే చెప్తా ఉన్నా, నా ధర్మం నేను ఎక్కడ పుట్టాను, నేను హిందూ మతంలో పుట్టాను, నువ్వెక్కడ పుట్టినావు, నీ ధర్మంలో పుట్టినావు. నా ధర్మాన్ని నేను బయటికి తెలియజేస్తున్నా. నా ఇంటిని నేను ఎలా కాపాడుకుంటానో, నా పిల్లల్ని నేను ఎలా కాపాడుకుంటానో, నా ఊరిని నేను ఎలా కాపాడుకుంటానో, అదేవిధంగా నా ధర్మాన్ని నేను కాపాడుకునే ప్రయత్నమే చేస్తున్నాను తప్ప వేరే వారిని ఎవరిని నేను ఎక్కడ దూషించలేదు. మేము ఎవరిని తిట్టము, మేము ఎవరిని జోలికి పోము. ఇదొక్కటే, అందరికీ సహాయం చేస్తాం. సమరసత సేవ అనేది కానీ తన ధర్మాన్ని తన మాత్రం, తన హిందూ ధర్మాన్ని మాత్రం ప్రజల్లోకి తీసుకెళ్తాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లోపలికి.